Hi, welcome to View Point. Pawan Kalyan effect కనపడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద. ఇప్పటివరకు Pawan Kalyan గారు నన్ను మోదీ బాగా ఇష్టపడతారు, కేంద్ర ప్రభుత్వం మంచి పనులు చేస్తే కేంద్ర ప్రభుత్వానికి సహకారంగా ఉంటూనే వచ్చారు ఆయన. అలాగే లాస్ట్ టైము ఆయన ఎన్నికల ముందు కూడా బీజేపీ తెలుగుదేశాన్ని కలపడంలో కీలక పాత్ర వహించారు. ఎప్పుడు కూడా బీజేపీకి దగ్గరగానే ఉన్నారు. గత కొంతకాలంగా మనం చూస్తే, ఐదేళ్లుగా చూస్తే బీజేపీకి దగ్గరగానే ఆయన అడుగులు ఉన్నాయి. అయితే అదే సమయంలో Pawan Kalyan పట్ల అలాంటి ప్రేమనే అటు కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా చూపిస్తూ వస్తున్నారు. Narendra Modi కావచ్చు, అమిత్ షా కావచ్చు. ఆ ఎఫెక్ట్ ఇవాళ కనపడింది అని నిపుణులు అంటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ గత ఐదేళ్లలో బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ఎలాంటి కేటాయింపులు లేవనే చెప్పుకోవాలి. అప్పుడప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బతిమాలి ఎంతో కొంత అప్పులు తీసుకొచ్చేవాళ్ళు. అట్లా కాదు కదా, కేటాయింపులు కావాలి. ఇప్పుడు ఈ కేటాయింపులు ఈసారి జరిగినాయి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో. సో బడ్జెట్ ఇవాళ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయల ఖర్చు ప్రత్యేక సాయాన్ని అందిస్తామని ప్రకటించారు. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు సమకూరుస్తామని చెప్పారు. ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణమైన సాయం సత్వరం చేస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్ట ప్రకారం పారిశ్రామికాభివృద్ధికి ప్రత్యేక సహకారం కూడా అందిస్తామని మాటిచ్చారు. విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తికి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లుకు ప్రత్యేక నిధులు సమకూరుస్తామని చెప్పారు. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు ఇస్తామని చెప్పారు. ఈశాన్య రాష్ట్రాలకు వర్తిస్తున్న పూర్వోదయ పథకం ఆంధ్రకు కూడా వర్తింపచేయటం అనేది ఇక్కడ కొసమెరుపు. అంటే ట్యాక్స్ బెనిఫిట్స్ కావచ్చు, అలాగే ప్రత్యేకమైన నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతున్నాయి. ఇదొక శుభవార్త. డబ్బులు లేని పరిస్థితి అమరావతి ఎలా పూర్తి చేస్తామనుకున్న పరిస్థితుల్లో ఈ ఏడాది పదిహేను వేల కోట్ల రూపాయల అమరావతికి రావడం అంటే ఈ మొదటి విడత పనులు ఏవైతే ఇవాళ మనం ప్రారంభించాలనుకుంటున్నామో వాటికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకెళ్తే వెళ్ళే అవకాశం ఉంది. ఇది అమరావతిని ఇష్టపడే వాళ్ళకు, మనకు ఒక రాజధాని లేదని గత ఐదేళ్లుగా మనం బాధపడే వాళ్ళందరికీ కూడా ఇదొక శుభవార్త అని చెప్పాలి. Pawan Kalyan ఎఫెక్ట్ ఏంటో మనం ఆ రోజు మనం గమనించం, కానీ రోజు అంటే జరిగే కొద్దీ, రోజులు జరిగే కొద్దీ Pawan Kalyan గారు ఆ రోజు ఎందుకు అలా చెప్పారు అనేది అర్థమవుతూ ఉంటుంది. ఎందుకు ఆయన తెలుగుదేశం పార్టీతో పొత్తన్నారు, ఎందుకు బీజేపీని కూడా కలుపుకొని వెళ్తానన్నారు, ఇవాళ మనం ఆ ఫలితాలు చూస్తూ ఉన్నాం. రిజల్ట్లోనే కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వచ్చే బెనిఫిట్స్లో కూడా ఆ ఫలితాలు చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా ఉంటుందని విశ్వసించవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రతి అంశం మీద సానుకూలంగా స్పందిస్తోంది. కానీ ప్రత్యేక హోదా అనే అంశాన్ని మాత్రం ఆంధ్రప్రదేశ్ అడగలేదు ఈసారి. ఎందుకంటే ప్రత్యేక హోదా గతించిన అంశం అని ఎప్పుడో కేంద్రం తేల్చేసింది.
మళ్ళీ వెళ్ళి కేంద్రం దగ్గరికి వెళ్ళి గిల్లి కజ్జాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రత్యేక హోదా వల్ల వచ్చే లాభాలని ఈ ప్రత్యేక సహాయాల వల్ల పొందితే సరిపోతుందనేది నిపుణుల అభిప్రాయం. ఏదేమైనా ఇవాళ Pawan Kalyan గారి ఎఫెక్ట్ చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ మీద కనపడిందని చెప్పాలి. ఇది ఆంధ్రప్రదేశ్కు ఒక గుడ్ న్యూస్.